పువ్వు తేనె బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎందుకంత జన్మ అని ఎందుకు అదోలా పాడుతున్నావు?
ఆ ప్రేమ అలాంటిది. నీకు నీకు ఎమోషన్స్ లేవు, నీకేం తెలుసు?
అచ్చా అచ్చా, ఓకే ఓకే. అది ప్రేమలా లేదు, ఇంకోలా ఉంది.
అమోష
ఓకే, పాడు.
నెక్స్ట్.
ఏనాటిదో ఈ
ఏనాటిదో ఈ బంధం.
అంత హై పిచ్చా అది?
వెళ్ళాలి పైకి.
సరే, పైకి వెళ్ళాలి. ఓకే.
ఆ.
ఏనాటి ఏనాటిదో ఈ బంధం
నాటిదో ఈ బంధం ఏనాటిదో విన్నా, ఏనాటిదో ఈ అనుబంధం
నాటిదో ఎన్నో నోముల ఫలమే
ఈ జన్మ జన్మల బంధం.
జన్మ జన్మ.
అదే.
I tried అండి, నేను వంశీలా పాడలేను.
Okay okay she's getting better, she'll get better.
So ఇదే, I will get better, I promise.
Okay, yeah,
Yeah.
Okay అండి.
so that's my speech.
అసలు Yeah, దీని తర్వాత ఇంతకీ ఫ్యాన్గా మీ బంధం ఉంటుందో లేదో Samantha గారిని అడుగుదాం. ఇక్కడితో సమాప్తం అంటున్నారు ఆవిడ. శుభం. వెల్ వెళ్దామండి మనం, అందరం వెళ్దాం కిందకి. మీ వల్ల నేను యాంకరింగ్ వదిలేద్దాం అనుకుంటున్నా, వెళ్ళిపోదాం అనుకుంటున్నా కిందకి.
Wow, అది.
ఈ ఒక్క పాటతో నా చీర కుచ్చుల్ని పట్టుకొని కిందకు వచ్చేద్దాం అనుకుంటున్నాను నేను. యా, ఇప్పుడు బేసిక్గా బాబు ఎవరి ఎవరి భార్యల్ని వాళ్ళు పక్కన కూర్చోపెట్టుకోండి. శుభంలో ఎవరి భార్యలు మీ మీ భర్తల దగ్గరికి వెళ్ళండి అమ్మా. సినిమాలో భర్తల దగ్గరికి. ప్రతి దాని వెనకాల ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. Samantha గారు ఫస్ట్లీ బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆవిడ ఎప్పుడూ బ్యూటిఫుల్గా ఉంటారు. And thank you so much. వెళ్ళారా? కరెక్ట్గానే కూర్చున్నారా? వంశీ గారికి ఎవరు లేరు, పర్వాలేదండి. మీ పాట మీతో ఉంది, మీ పాట మీతో ఉంది. ఓ హోమ్మా, ఈ ఒక్క ఛాన్స్ కొట్టేశారు ఆయన. సూపర్. ఇప్పుడు ఎక్కడితో మొదలు పెడదాం? ఫస్ట్ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాము గవిరెడ్డి గారితో. ఎస్, శ్రీను గారు, శ్రావణి గారు, ఫస్ట్ కొన్ని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాం, అంటే పెద్దగా ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని. సో ఫస్ట్ ఏంటి అంటే, అది Samantha గారిని ఎవరు బెటర్గా తెలుసుకున్నారు, ఎవరికి బాగా Samantha గారు తెలుసు అనే క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. ఎవరికి తెలుసు అనేది లాస్ట్లో ఇప్పుడు తెలిసిపోతుంది. రిజల్ట్ ఇక్కడికి ఇక్కడ వచ్చేస్తుంది, ఎందుకంటే Samantha గారు ఇప్పటికిప్పుడు చెప్తారు కాబట్టి. రెడీయా? Your time starts now అన్నట్టు నా క్వశ్చన్కి అనమాట అది. ఫస్ట్, ఈ స్క్రిప్ట్ వినగానే, అంటే Samantha గారు యాజ్ అ ప్రొడ్యూసర్ అనమాట, ఈ స్క్రిప్ట్ వినగానే Samantha గారి ఫస్ట్ రియాక్షన్ ఏమై ఉంటుంది?
Blockbuster
block buster. Script విన్నప్పుడు, cinema చూసేసిన తర్వాత, అవుట్పుట్ వచ్చేసిన తర్వాత?
hundred percent double blockbuster.
అబ్బా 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 అబ్బా, Samantha గారు అంతేనా? రైట్ ఆన్సరా? సో యా, సో ఇప్పుడు Samantha గారు as a actor and as a producer ఆ డిఫరెన్స్ ఏంటి?
యాక్ట్రెస్గా ఇంకా మనం చెప్పే ఆలోచన ఏం లేదు, బట్ ప్రొడ్యూసర్గా అయితే సూపర్, వెరీ డైరెక్ట్.
యాక్టర్గా అయితే
అది వేరే రేంజ్ కదండి, ఇంకా వేరే రేంజ్ లెవెల్ అంతే.
వేరే రే వేరే లెవెల్.
యా,
ఓకే, కాదు, రెండు ప్రశ్నలు మీరే మీరు చెప్పండి, మధ్యలో పంచుకోవాలి.
సారీ, ఇప్పుడు అడగండి.
హస్బెండ్ క్యారెక్టర్ కదా, ఆయన ఆయనే ఆన్సర్ చేస్తారు.
డామినేషన్ ఎక్కువైంది ఇక్కడ కూడా టీవీ పెట్టి సీరియల్ వేయాలి, అప్పుడు తెలుస్తుంది ఆయనకి.
యా, ఆల్ఫా ఆల్ఫా యా.
యా, Samantha గారు as a producer and as a actor అంటే ఆ డిఫరెన్స్ ఏం చూసారు మీరు యాక్టర్లో?
ఆవిడ ఆవిడ ఏది చేసినా చాలా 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 బాగా చేస్తారు. ఏది చేసినా హండ్రెడ్ మార్క్స్ కొట్టేస్తారు.
Okay,
so మాకు కూడా ప్రొడ్యూసర్గా she's an amazing producer.
of course definitely. Samantha గారు అంటే బేసిక్గా మేము మీ గురించి అడిగితే సినిమా గురించి అడిగినట్టే. మాకు తెలుసు మేడం ఏది అడిగితే ప్రమోషన్ గట్టిగా అవుతుందో. అండ్ ఎస్, అండ్ ఇప్పుడు యా మీ ఆవిడ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, శాలిని చూసారుగా, ఇంత గ్రేట్ సింగరు. యా, పొగుడుతున్నా.
అవును, ఆ పాట తర్వాత బంధం అయిపోయింది, ఇంకా గాన్.
యా,
సో మీ క్వశ్చన్ ఏంటి అంటే Samantha గారికి ఎలాంటి సీన్స్ అంటే బాగా ఇష్టం? అంటే హారర్ ఎలిమెంట్సా, ఎమోషనల్ సీన్సా, ఫన్నా? ఆవిడ లాక్కొని ఆవిడ ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తా, సినిమాలో వైఫ్స్ హస్బెండ్ని కొట్టే సీన్ అయితే మ్యామ్ ఎంత ఎంజాయ్ చేశారంటే క్రేజీ అసలు. మమ్మల్ని కొడుతుంటే క్రేజీ.
ఓకే, యా Samantha గారు వెంటనే రియాక్షన్ లైక్ యా ఆవిడ మిస్ అయ్యారు, పర్వాలేదు మనం. యా మీరు చెప్పండి, చెప్తున్నారు ఏదో.
ఇది my guess is it's comedy. I think that's what she enjoys best. Ma'am, am I right? Okay, she's busy.
No worries, చెప్పండి మళ్ళీ.
I said what's what's the మీరు బాగా ఏది ఎంజాయ్ చేస్తారు అంటే కామెడీ.
అంటే హ్యూమరా, ఎమోషనా, హారరా, ఏది ఎక్కువ మీరు ఎంజాయ్ చేస్తారు అని అడుగుతున్నాము అసలు.
కామెడీ.
కామెడీ అన్నారు, రైట్? మీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చేసాయి శాలిని. ఎస్, అండ్ అలాగే షార్ట్ గ్యాప్లో అంటే షూటింగ్ గ్యాప్లో Samantha గారు రెగ్యులర్గా చేసే వర్క్ ఏంటి? ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు షూటింగ్లో మీరేమనుకుంటున్నారు? అది కరెక్టా కాదా గెస్ చేద్దాం.
I think meditation and also being very mindful about her day and what she's eating and her lifestyle. I think that's
మా hundred out of hundred Shalini, కరెక్టేనా సామ్జీ?
ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో చేస్తే వన్ మినిట్లో దొరుకుతుంది ఇవన్నీ.
ఈ ఈ ఆన్సర్ అందరికీ తెలుసు అని Samantha గారు క్యూట్గా చెప్పారనమాట.
ma'am, but I was right. <laughs>
బేసిక్గా అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి అలా. Oh yeah, correct, right. And ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్దాం.